హాయ్ అండి అందరికీ. ఇవి వచ్చేసి అయితే పచ్చళ్ళు. ఇలాంటి పచ్చళ్ళు అయితే నేను ఎప్పుడూ ఎన్నో సంవత్సరాల దాకా నేనైతే చాలా జాడీలో జాడీలకే పచ్చళ్ళు పెట్టుకునేదాన్ని. చాలా సంవత్సరాలు పెట్టుకున్నా. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం నుండి అయితే మా అత్తమ్మ అమ్మ అయితే పంపుతున్నారు వాళ్ళు. నాకైతే పచ్చళ్ళు పెట్టడం, చింతపండు అవన్నీ, కారం పొడి అవన్నీ తీసుకోవడం అయితే చాలా ఇష్టం. నేనైతే చాలా చేసిన అలాంటివి ఎక్కువ మొత్తాదులో పట్టించుకునేది, పచ్చళ్ళు పెట్టుకునేది. ఇప్పుడైతే మా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర అయినాక, జాబ్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే అత్తమ్మ అమ్మ అయితే పంపిస్తున్నారు చింతపండు కానీ, పచ్చళ్ళు కానీ, కారం పొడి కానీ. నేనైతే అప్పట్లో అప్పట్లో అనుకునేది, ఇట్లా జాబుల మీద పోయేటోళ్ళని చూసినప్పుడు మేము కూడా ఇట్లా పోతే మాకు కూడా మాకు అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఇట్లా పంపిస్తుంటే మంచిగా అనిపిస్తుంది మాకు కూడా అన్నట్టుగా అనిపించేది. కానీ అది మాకు కొన్ని రోజుల తర్వాత మా కల నెరవేరింది. దగ్గర ఉంటే ప్రేమలు తక్కువ ఉంటాయి, దూరం ఉంటే ప్రేమలు ఎక్కువ ఉంటాయి. దగ్గర ఉన్నప్పుడు ఎవరు ఏం పెట్టలేదు, అందుకనే ఇప్పుడు.